My channel. అందరికీ నమస్తే అండి. ఈ రోజు మీకు బ్యూటిఫుల్ గార్డెన్ ని చూపిస్తున్నాను, రండి.
నా వెనక ఉన్న చెట్టు పేరు పారిజాతం చెట్టు అండి. చిన్న చిన్న ఆకులతో, చిన్న పుష్పాలతో వాటి స్మెల్ అయితే అమోఘమండి. కలబంద చెట్టు, బీరపాదుని పారిజాతం చెట్టుకి వేప చెట్టుకి అనువుగా పాకించుకున్నారండి. బీరపాదుకి ఇప్పుడే చిన్న చిన్న పువ్వులు, పిందెలు, చిన్న చిన్న కాయలతో కనువిందు చేస్తుంది. కాయలైతే ఒక్కొక్క కాయ పావు కేజీ సైజ్ అంత ఉందండి. ఇంకా పెద్దవి అవుతాయంట. దీనికి ఎటువంటి ఎరువులు వాడటం లేదు. ఓన్లీ వేప కషాయాన్ని పురుగు రాకుండా చల్లుతున్నారంటండి. అక్కడక్కడ వారానికి రెండు సార్లు అలా స్ప్రే చేస్తున్నారంట. సబ్స్క్రైబర్స్ అయితే చాలా తక్కువ ఉన్నారండి. మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో మరికొంతమందికి ప్రమోట్ అవుతుంది. పచ్చిమిరకాయల చెట్టు, ఇలా ప్రతిదీ భాగం చేశారండి. కాటన్స్ మొక్క ఇలా ఉన్న తక్కువ ప్లేస్లోనే చక్కగా పాకించుకున్నారండి బీరపాదుని. కాయలు నా చేతికి తీసుకుంటే ఎంత ఆనందంగా అనిపించిందోనండి. ఇదైతే మరీ లేతగా చిన్నగా సన్నగా కనిపించిందండి. Thank you for watching friends.